హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. రాజ్ వాళ్ళ ఇంటికి అయితే ఒక నోటీసు వస్తుంది. ఆ నోటీసు రాజ్ తీసుకొని చదువుతూ ఉంటాడు. అందరూ అక్కడే హాల్లో నిల్చొని ఉంటారు. అందరూ రాజును చూస్తారు, ఏమైంది అసలు ఏంటో అని. రాజ్ మాత్రం ఆ నోటీస్ చూసి చాలా షాక్ అవుతాడు. కావ్య కూడా ఏంటి ఇలా ఇంతలా షాక్ అవుతున్నాడు, ఏముంది అందులో అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే రాజ్ వాళ్ళ నాన్న ఏముందిరా అందులో అని అడుగుతూ ఉంటాడు. వెంటనే రాజ్, మమ్మీ నీకు విడాకులు ఇస్తున్నట్టు నోటీసు పంపించింది డాడీ అని చెప్తాడు. ఆ మాటలకి వాళ్ళ నాన్న చాలా షాక్ అవుతూ ఉంటాడు. కావ్య కూడా ఒక్కసారిగా అలా షాక్ అవుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఏంటి ఇది ఇలా పంపించింది అని చెప్పి షాక్ అవుతారు. రాజ్ వాళ్ళ నానమ్మ తాతయ్య కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. కావ్య వెంటనే అత్తయ్య గారు మామయ్య గారికి విడాకులు ఇవ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది రాజ్కి. వెంటనే రాజ్ షటప్ అని గట్టిగా అరుస్తాడు. మీ ఇంట్లో అంతా కలిసి మా మమ్మీకి ఏం నూరిపోశారు అని కావ్యకి అడుగుతూ కోపంగా ఉంటాడు. కావ్య మాత్రం రాజ్ అన్న మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే అక్కడ ఉన్న రాజ్ వాళ్ళ నాన్న, ఎవరెలా పోయినా నాకు సంబంధం లేదు, నాకు నా భార్య ముఖ్యం. జీవితాంతం తోడుండాల్సిన నా భార్యను నేను ఎవరి కోసం దూరం చేసుకోదలుచుకోలేను అని గట్టిగా చెప్తూ ఉంటాడు. వెంటనే రాజ్, రేపటికల్లా మా అమ్మని తిరిగి ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది నాన్న అని చెప్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న మాత్రం కోపంగా అలా నిల్చొని చూస్తూ ఉండిపోతాడు. కావ్య కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది ఆ నోటీసు చూసి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా షాక్ అవుతారు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.